ప్రాచీన నాగరికతలో ప్రాచీన నాగరికతలో తమిళనాడులోని ద్రవిడ నాగరికత కూడా ఉందని మనం గుర్తించాలి. దాని గురించి తెలుసుకుందాం. సింధులోయ నాగరికత వర్ధిల్లిన సమయంలోనే తమిళనాడులో ద్రవిడ నాగరికత వర్ధిల్లిందని కృష్ణగిరిలో గల పురావస్తు అవశేషాలు ఇటీవల కృష్ణగిరిలో లభించాయి కదా, అవి తెలియజేస్తున్నాయి అన్నమాట. భారతదేశ చరిత్రను తమిళనాడు నుంచి మొదలు పెట్టాలని ఆ తర్వాత స్టాలిన్ డిమాండ్ చేశారన్నమాట. ఈ కృష్ణగిరి జిల్లాలో మొదలుపెట్టిన తర్వాత ఇండియాలో విని ఇనుము వినియోగం క్రీస్తు పూర్వం పంతొమ్మిది వందలు రెండు వేల సంవత్సరాల మధ్య ప్రారంభమైందని కార్బన్ డేటింగ్ పద్ధతిలో ఇటీవల వరకు నిర్ధారించేవారు. తాజాగా బయలుపడిన పురావస్తు అవశేషాలు తమిళనాడులో ఇనుము యుగం క్రీస్తు పూర్వం రెండు వేల నూట డెబ్బై రెండు నాటికే ఉందని తేల్చాయన్నమాట. ఈ కృష్ణ జిల్లాలో కృష్ణగిరి జిల్లాలో బయటపడినమాట. దీంతో తమిళనాడులో సంఘ అంటే తమిళనాడులో గల సంగం నాగరికత సింధులోయ నాగరికత అంత ప్రాచీనమైందని వెల్లడైంది. అంటే తమిళనాడులోని సంగం నాగరికత సింధు నగర సింధులోయ నాగరికత అంత పురాతనమైందని మనం గ్రహించాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఇనుము క్రీస్తు పూర్వం రెండు వేల నూట డెబ్బై రెండు నాటికే ఇక్కడ ఇనుమును ఉపయోగిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది మదురై సమీపంలో కిరడి ప్రాంతంలో లభ్యమైన తమిళ బ్రహ్మలిపి ప్రతులు క్రీస్తు పూర్వం ఆరు వేల ఆరు వందల నాటివని పురాతత్వ శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. అంటే తమిళ బ్రహ్మలిపిలో ప్రతులు క్రీస్తు పూర్వం ఆరు వందలకే ఉన్నాయన్నమాట. ఇంతవరకు తమిళ బ్రహ్మలిపి క్రీస్తు పూర్వం మూడు వందల నుంచి వాడుకలో వచ్చిందని భావించేవారు. ఈ విషయాన్ని శాస్త్రీయంగా నిర్ధారణ చేయడానికి చర్యలు మొదలుపెట్టిన భారత పురాతత్వ శాస్త్ర అధికారిని తమిళనాడు నుంచి కేంద్రం బదిలీ చేయడం వివాదాస్పదమైంది. ఉత్తరం నుంచి దక్షిణ భారతానికి విస్తరించాలని భారతీయ జనప జనతా పార్టీ అదే బీజేపీ తీవ్రంగా ప్రయత్నిస్తుంది. ఆ పార్టీపై దక్షిణాది నుంచే ఎదురుదాడి జరపడానికి భారతీయ అదే భాజపా వ్యతిరేక పార్టీలు కసరత్తు చేస్తున్నాయి. ఇటీవల తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ జన్మదిన వేడుకలు దీనికి కేంద్రంగా ఉన్నాయన్నమాట. ఎంకే స్టాలిన్ జన్మదినం వేడుకలు డెబ్బయో జన్మదినం అతనిది. ఓకే.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.